ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మరో కాంగ్రెస్ మంత్రి రాజీనామా అధిష్టానం సీరియస్, రేవంత్ రెడ్డి ఊహించని షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మంత్రి పదవికి కొండా సురేఖ రాజీనామా కూడా చేయనున్నట్టు తెలుస్తుంది. సినీ హీరో నాగార్జునపై కుటుంబం ఏదైతే మంత్రి చేసిన వ్యాఖ్యలు సినీ పరిశ్రమను భగ్గుమంది. వ్యవహారంలో నాగార్జున కుటుంబం రాహుల్ గాంధీ జోక్యం కోరింది. ఇక ప్రియాంక గాంధీ నేరుగా అమలుతో మాట్లాడారు. ఏదైతే సురేఖ పై చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇచ్చారని సమాచారం. ఫలితంగా సురేఖను తప్పించకుండా తనంతట తానే రాజీనామా చేయాల్సిందని సూచించారట. కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశిస్తున్నట్టు తెలుస్తుంది. సురేఖకు పదవి గండం. మంత్రి కొండా సురేఖ పదవి గండం ఏర్పడింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేసి క్రమంలో నాగార్జున కుటుంబం గురించి సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారు. సమంత, రకుల్ ప్రీత్ సింగ్ పేర్లు కూడా ప్రస్తావించి చేసిన వ్యాఖ్యలపైన సినీ ప్రముఖులు మండిపడ్డారు. జాతీయ స్థాయిలోని వ్యాఖ్యలు రచ్చగా మారాయి. మంత్రి సురేఖ వ్యాఖ్యలపైన పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమలకు చెందిన పలువురు రాహుల్ను ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా సురేఖ పైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ప్రియాంకతో అమలు చర్చలు. ఇక అదే సమయంలో ప్రియాంక గాంధీ నేరుగా అమలతో అనగా మాట్లాడినట్టు తెలుస్తుంది. ప్రియాంక అమల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే అమల తమ కుటుంబ సురేఖ వ్యాఖ్యలతో ఆవేదన ఉన్నట్లు వివరించి అటు నాగార్జున సైతం కొండా సురేఖ పైన కేసు దాఖలు చేశారు, నోటీసులు పంపారు. ఇక కొండా సురేఖ వ్యాఖ్యలపైన జరిగిన డ్యామేజ్ కంట్రోల్కు పార్టీ అధిష్టానం